కందుకూరు నందు పలు ప్రాంతాల్లో ఉన్న అంగన్వాడీ కేంద్రాలను ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ సందర్శించారు. ఆయా కేంద్రాల నిర్వహణకు సంబంధించిన రికార్డులను, ఆహార సరుకుల నిల్వలను తనిఖీ చేసి మెనూ ప్రకారం పిల్లలకు ఆహారం పెడుతున్నారా లేదా అని పరిశీలించారు. పిల్లలతో ప్రత్యేకంగా మాట్లాడారు. స్థానికంగా ఉన్న పిల్లల తల్లులతో కూడా జాయింట్ కలెక్టర్ ప్రత్యేకంగా మాట్లాడారు. చిన్ననాటి నుంచి పిల్లలకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా బలవర్ధమైన ఆహారం అందించేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకున్నట్లు వారికి చెప్పారు. అంగన్వాడీ కేంద్రాల సేవలను వినియోగించుకోవాలని జాయింట్ కలెక్టర్ సూచించారు. అనంతరం స్థానిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను కూడా జాయింట్ కలెక్టర్ సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి వారిలోని విద్యా ప్రమాణాలను పరిశీలించారు. తరగతికి తగినట్లుగా విద్యార్థులతో ప్రమాణాలు పెంచేలా ప్రత్యేక శ్రద్ధ పెట్టి బోధించాలని టీచర్లను ఆదేశించారు. ఈ పర్యటనలో ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ వెంట కందుకూరు సబ్ కలెక్టర్ యమవంశీ, ఇతర అధికారులు పాల్గొన్నారు.